హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో వచ్చేసి ఫాదర్స్ డే కదా నిన్న, అందుకని ఫాదర్స్ డే స్పెషల్గా వాళ్ళ డాడీకి కేక్ కట్ చేపించి వాళ్ళ డాడీకి ఇష్టమైన గిఫ్ట్స్ ఇచ్చారండి. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీశ్వర్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే వాళ్ళ డాడీ వాళ్ళ డాడీకి ఆమె ఆమెకి ఇష్టమైన ఫ్లేవర్తో వాళ్ళ డాడీకి కేక్ తెచ్చిందండి. చాక్లెట్ ఫ్లేవర్ అంటే మా అమ్మాయికి బాగా ఇష్టము, అందుకని ఆ ఫ్లేవర్తోనే దగ్గరుండి చేపించుకొని వచ్చింది. ఇది కేక్ అండి. ఇప్పుడేమో కేక్ కటింగ్ ఉంటుంది. ఫస్ట్ కేక్ కటింగ్ ముందే వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ మా వాళ్ళ డాడీకి ఇట్లా కిస్ చేసుకొని కిస్ చేసిన తర్వాత కేక్ కట్ చేశారు. తర్వాత మా మా హస్బెండ్ మా అమ్మాయిని చూడండి ఎంత ఎత్తుకున్నాడో బాగా ఇష్టంగా. తర్వాత అయితే ఇంకా కేక్ కట్ చేసేసాడండి మా హస్బెండ్.
From the start, you were first. He loves you.
Cake cutting మా ఒకరికొకరికి తినిపించుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడైతే మా అమ్మాయి వాళ్ళ డాడీకి గిఫ్ట్ తీసుకు తీసుకొచ్చిందండి. అదేంటో ఇచ్చింది చూద్దాం రండి. ఏం గిఫ్టో చూద్దాము.
వాళ్ళ డాడీ కొంచెం సెంట్ అంటే బాగా ఇష్టం అండి, అంటే పెర్ఫ్యూమ్స్ పెర్ఫ్యూమ్స్ బాగా ఇష్టపడతాడని తనకి బాగా మంచి క్వాలిటీ అయితే ఇచ్చేసింది. ఇప్పుడు మా బాబు ఇచ్చాడండి. మా బాబు ఏమి ఇచ్చాడో చూద్దాము. మా బాబు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి అని అంటే, ప్రతి మగవాళ్ళి కంపల్సరీ కంపల్సరీగా ఉండేదేనండి, అది బ్యాక్ పాకెట్లో పెట్టుకునేది పర్స్ అండి. తను అయితే లెదర్ పర్స్ ఇచ్చాడు, చాలా బాగా నచ్చింది. ఇది రెండైతే నేనైతే తీసుకురాలేదండి. వాళ్ళిద్దరు మనీ తీసుకెళ్ళి పక్కన చిన్న పెద్ద కొంచెం వీళ్ళకంటే పెద్ద అబ్బాయి ఉన్నాడు, అంటే టెన్త్ టెన్త్ క్లాస్ అయిన అబ్బాయి ఉన్నాడనమాట. ఆ అబ్బాయితో వెళ్ళి తెచ్చేసుకున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళ ఏజ్కి ఇవి ఇవ్వడమే చాలా గ్రేట్ అనిపించింది. గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి.